వైసీపీ నేతల తీరుపై కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీలపై వైసీపీ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసిన ఘనత వైసీపీకే దక్కుతుందన్నారు. దోచుకుని దాచుకోవటంలో వైసీపీ tdp రెండు ఒక్కటేనని అంటున్న నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయవద్దంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత నెల రోజుల నుంచి నెల్లూరు జిల్లా దద్దరిల్లే విధంగా ధర్నాలు, రాస్తారోకలు, ఆందోళనలు, ర్యాలీలు చేస్తూ ఉన్నారు. అయితే ఇటు tdp ప్రభుత్వం మాత్రం ప్రైవేటు పరం చేయడం వల్ల సామాన్య ప్రజలకు ఎంతో ఉపయోగం ఉంటుందంటున్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం మాత్రం దీన్ని ధీటుగా ఎదుర్కొంటూ, అంటే ఇది పేదవాళ్ళ కడుపు కొడుతున్నారు, సామాన్యుడికి వైద్యం అందదు, కార్పొరేట్ వాళ్ళు నల్లులాగా రక్తం పిండుకుని తింటారు కాబట్టి ఇటు ప్రైవేటు పరం చేయవద్దంటూ ఇటు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు కూడా దద్దరిల్లుతారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి నిన్న ప్రతి నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో భారీ ర్యాలీలు, ధర్నాలు నిర్వహించి స్థానిక అధికారులకు కూడా వినతిపత్రం అందజేశారు. అసలు ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేస్తే లాభం ఏమిటి, నష్టం ఏమిటి, అసలు ఏ ప్రభుత్వం ఈ జీవో పాస్ అయింది, వీటన్నిటి మీద మనతో క్లుప్తంగా మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కిరణ్ కుమార్ రెడ్డి గారు మన వద్దున్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న చెప్పండి, అసలు ఏమిటి వైసీపీ tdp ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాల గురించి రోజు కొట్టుకుంటా ఉన్నాయి, నిన్న చూస్తే భారీ స్థాయిలో ఆందోళన కూడా చేశాయి, దీనిపైన పూర్తిగా సబ్జెక్ట్ ఏమంటారు?
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి నిరసన కార్యక్రమాలు చూసి, సంతకాల సేకరణ కావచ్చు, నిరసన ర్యాలీలు కావచ్చు, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో వైద్య విద్య పేద విద్యార్థులకు దూరం అవుతుందని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, మాజీ మంత్రులందరూ కూడా ర్యాలీలో పాల్గొంటూ మాట్లాడుతున్నారు. నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నెల్లూరులో ACSR medical college, government medical college కావచ్చు, అదేవిధంగా Rajiv Gandhi institute of medical sciences Kadapa కావచ్చు, రిమ్స్ ఒంగోలు కావచ్చు, రిమ్స్ శ్రీకాకుళం కావచ్చు, ఇన్ని మెడికల్ కాలేజీలు స్థాపించి అందులో ఉండేటటువంటి మొత్తం సీట్లను కన్వర్ కోటా కింద, అంటే ఫ్రీగా నామమాత్రపు ఫీజుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులందరికీ కూడా ఉచితంగా సీట్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇచ్చినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ప్రశ్న వేస్తున్నాం. 17 మెడికల్ కాలేజీలు మీరు అనుమతులు పొందారు. అనుమతులు పొందిన తర్వాత వాటిని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి అందులో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు 2023 సంవత్సరానికి. పక్కన తెలంగాణ రాష్ట్రంలో అందులో 25 మెడికల్ కాలేజీ వాళ్ళు స్టార్ట్ చేసి కంప్లీట్ చేసి 25 మెడికల్ కాలేజీలో ఉండేటటువంటి మొత్తం సీట్లను కూడా ఉచితంగా అక్కడ పేద విద్యార్థులకు ఇస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన 17 మెడికల్ కాలేజీలో 3 కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద ఇస్తే కేవలం 2 కాలేజీలు ఈయన పూర్తి చేశాడు. చేసిన తర్వాత ఎవరైనా చిత్తశుద్ధి ఉండి వైద్య విద్య పేద విద్యార్థులకు దూరం చేయకూడదనేటటువంటి ఆలోచన ఉంటే, ఈరోజు నేను ఆధారాలతో సహా మాట్లాడుతున్నా, జీవో నంబర్ 108 తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 50% సీట్లను మేనేజ్మెంట్ కోటా పెట్టి దానికి ఫీజు ఫిక్స్ చేసి ఈరోజు 12 లక్షల రూపాయలు వచ్చేసి మేనేజ్మెంట్ కోటా 35%, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా కూడా పెట్టి 20 లక్షల రూపాయలు. ఇది 2023వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అడ్మిషన్లు ప్రారంభించినటువంటి ప్రాస్పెక్టస్లో ఇచ్చినటువంటి యొక్క ఫీ స్ట్రక్చర్. ఇందులో 5 government medical college Eluru, government medical college Machilipatnam, government medical college Nandyal, government medical college Rajahmundry, government medical college Vizianagaram. ఈ 5 కాలేజీలు తమరు ప్రారంభించినప్పుడు మీరు నిజంగా పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం చేయకూడదనేటటువంటి ఆలోచన ఉంటే ఉండేటటువంటి 100% సీట్లను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పిల్లలకి ఫ్రీగా ఇవ్వాల్సింది పోయి 2022-23లో మీరు ప్రారంభించిన 5 కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టి పేద విద్యార్థులకు దూరం చేసినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి కాదా అని ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈరోజు 108 జీవో తీసుకొచ్చినప్పుడు ఈ జీవో తీసుకురావడమే దారుణమని ఆ రోజు క్యాబినెట్లో ఉండే మంత్రులు ఎందుకు వ్యతిరేకత, కనీసం ఒక మాట అయినా కూడా పేద విద్యార్థులకు సంబంధించి ప్రభుత్వం ఒక వైద్య విద్య మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ విధంగా జీవో తీసుకొస్తే ఆ రోజు క్యాబినెట్లో చప్పట్లు కొట్టి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో NRI quota, management quota start చేసి మీరేసినటువంటి పునాదులు ఏదైతే మీరు సీట్లు అమ్మడం మొదలు పెడితే దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏకంగా కాలేజీని ప్రైవేటు పరం చేసేదానికి పూనుకుంది. కాబట్టి ఎక్కడ చూసినా అవినీతికి బీజం కావచ్చు, లేదా ప్రభుత్వ వ్యతిరేక విధానాలు కావచ్చు, లేదా పేదల పట్ల విద్య దూరం చేసే విధానాలు కావచ్చు, వీటిలన్నిటికీ కూడా ఆద్యుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము తప్పు చేశాం, 108 జీవో తీసుకురావడం తప్పు, ఉండేటటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 50% సీట్లను ప్రైవేట్ కాలేజీలకి అనుగుణంగా మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టడం తప్పు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఏదైతే అనాలోచిత నిర్ణయాలు తీసుకొని ఆ రోజు 108 జీవో తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 5 మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్మడం మొదలు పెట్టడం ముందు దాన్ని రద్దు చేయాలి. దాని తర్వాత ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఏదైతే ప్రైవేట్ ప్రారంభం చేస్తున్నారో ప్రభుత్వ మెడికల్ కాలేజ్, మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని. 8,500 కోట్ల బడ్జెట్లో ఆల్రెడీ 4,000 కోట్లు ఖర్చు పెడితే, ఇంకపోతే 4,000 కోట్లు ఖర్చు పెడితే పేదలకు సంబంధించినటువంటి వైద్యము మరియు పేద విద్యార్థులకు అందాల్సినటువంటి వైద్య విద్య 4,000 కోట్లు ఖర్చు పెట్టారు సార్. అమరావతికి మీరు 1,00,000 కోట్లు అంటారు, ఏది ఎత్తుకున్నా లక్షల కోట్లు మాట్లాడే మీరు ఈరోజు బీజేపీ కేంద్ర మంత్రి, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు సత్యకుమార్ గారు ఉన్నారు. 4,000 కోట్లు కేంద్రంకి వెళ్ళి తీసుకురాలేకపోతే మీరు ఎందుకు ఇంకా ఆ శాఖకు మంత్రిగా ఉండడం అని మీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 100% సీట్లను ఉచితంగా పేద విద్యార్థులకు ఇవ్వాలి మొట్టమొదటి డిమాండ్. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి జీవో 108ని రద్దు చేయాలి. అదేవిధంగా ప్రైవేట్ పరం చేయకూడదు. ఈరోజు ఎందుకంటే ఒక్కొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజ్ సంబంధించి ఈరోజు మనం అది ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తే ఈరోజు ఎన్ఆర్ఐ కోటా ఫీజు 20 లక్షల ఫీజు కాస్త 36 లక్షలు చేస్తారు. రేపు పొద్దున పీజీ సీట్లలో 50% సీట్లు వాళ్ళు మేనేజ్మెంట్ కోటా కింద అమ్ముకుంటారు. మళ్ళీ ఆరోగ్యశ్రీ బిల్స్ క్లెయిమ్ చేస్తారు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. వీటిలన్నిటి వల్ల ప్రైవేట్ వ్యక్తులకు ఆదాయం వచ్చేటటువంటి యొక్క విధానాలని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి వాళ్ళ ప్రైవేట్ యాజమాన్యాల చేతిలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెడుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపైన ఖచ్చితంగా కూడా ఈరోజు కోర్టులో కేసులు ఉన్నాయి, వాటిల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇంప్లీడ్ అయ్యి పిటిషన్ వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే వైద్య విద్య ఉందో అది పేదలకి అందుబాటులో ఉండాలి, 100% సీట్లను ఫ్రీగా ఇవ్వాలి. దానికోసం కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటానికి కూడా సిద్ధమవుతుందని తెలియజేస్తున్నాం.
అయితే ఇటు ఈ ప్రభుత్వంలో మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయకుండా కేవలం 4-5 వేల కోట్లు అయితే సరిపోతుంది. కానీ 1,00,000 కోట్లు పెట్టి అమరావతిని డెవలప్ చేస్తున్నారు కదా, అందులో 4,000 కోట్లు తీసి చేయలేరని చెప్పి కూడా వైసీపీ ప్రశ్నిస్తుంది.
పేదవాడికి అవసరమైనటువంటి వైద్యం, విద్య ఇవి రెండు కూడా కాన్స్టిట్యూషనల్ రైట్స్, అంటే రాజ్యాంగం పేదలకు కల్పించినటువంటి హక్కు. దాన్ని మనం ప్రభుత్వం రేపొద్దున మీరు అట్లా అనుకుంటే అసలు ప్రభుత్వ స్కూల్స్ అన్ని మూసేసి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టండి. ఎందుకు ఇప్పుడు టీచర్ల జీతాలు ఇవ్వడం ఇవన్నీ నష్టం అనుకుంటే, అంటే ఫండమెంటల్గా పేదలకు అవసరమైనటువంటి వైద్యము మరియు వైద్య విద్య వీటిని కూడా మీరు ఆ యొక్క వ్యాపార దృక్పథంతో చూసి మేము నడపలేము, నష్టం వస్తుంది, 4,000 కోట్లు మా దగ్గర నిధులు లేవనుకుంటే ప్రభుత్వ పాఠశాలని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి. రేపు నారాయణకో శ్రీ చైతన్యకో మీకు నచ్చిన వాళ్ళకి కట్టబెట్టండి. రేపు పొద్దున మీరు అది చేయరని గ్యారెంటీ ఏంటి? కాబట్టి ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఏ ప్రభుత్వం ఈ విధంగా అనాలోచిత జగన్మోహన్ రెడ్డి గారు 50% సీట్లని కౌన్సిలింగ్ పెట్టి 12 లక్షలు 15 లక్షలు పెట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లను కౌన్సిలింగ్ పెట్టి మేనేజ్మెంట్ కోట స్టార్ట్ చేయడం మొట్టమొదటి తప్పు. ఆ రోజు ఆయన జీవో తీసుకురాకపోతే ఈరోజు వాళ్ళకి అర్హత ఉండేది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ప్రశ్నించే అర్హతే లేదు. దీని మీద మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. మీ ప్రభుత్వంలో 108 జీవో వస్తున్నప్పుడు కేబినెట్ మంత్రులందరూ ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి ఏఎస్ఆర్ మెడికల్ కాలేజ్ ఉంది, అక్కడ లేదు మేనేజ్మెంట్ కోట. ఒంగోలులో రిమ్స్ ఉంది, రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్, అక్కడ లేదు మేనేజ్మెంట్ కోట, అక్కడ లేదు ఎన్ఆర్ఐ కోట. మరి ఈ కాలేజీలు ఎందుకు ప్రవేశపెట్టారు? ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసేటటువంటి తప్పుడు నిర్ణయాలకి ఆ రోజు క్యాబినెట్లో ఉండే మంత్రులు కనీసం అడ్డం కూడా చెప్పే పరిస్థితి లేదు. ఈరోజు మళ్ళీ ఈదుల్లోకి వచ్చి ధర్నాలు రాస్తారోకలు చేస్తూ ఏదో వాళ్ళు అంటే అబద్ధాల పునాదుల మీద మేము ఇలానే కంటిన్యూ అవుతాం. ఈ రెండు పార్టీలు కూడా మళ్ళీ చెప్తున్నాం, ప్రాంతీయ పార్టీలు రెండు కూడా ఈ రాష్ట్రంలో వ్యక్తిగత ప్రయోజనాల చుట్టూ, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల చుట్టూ తిరుగుతూ ప్రజల్ని మభ్యపెడుతున్నాయి. కాబట్టి జాతి గురించి కావచ్చు, ఈ రాష్ట్రం గురించి కావచ్చు, ఈరోజు రాష్ట్రంలో జరిగేటటువంటి అన్యాయాల మీద కూడా ప్రశ్నించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు. ఎందుకంటే బీజేపీ వాళ్ళని ఎదిరించి బీజేపీ విధానాలను ఎండగట్టేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ తొత్తే, pawankalyan గారు బీజేపీ తొత్తే, chandrababu గారు బీజేపీ తొత్తే. కాబట్టి ప్రశ్నించేటటువంటి ఈరోజు ప్రతిపక్ష పాత్ర పోషించగలిగేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు, షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాల పట్ల ఖచ్చితంగా పోరాడతాం. దీనికి సంబంధించి హైకోర్టులో కూడా కాంగ్రెస్ పార్టీ ఇంప్లీడ్ అవుతుంది. దీనివల్ల జరగబోయేటటువంటి నష్టాలన్నింటిని కూడా మేము హైకోర్టు దృష్టికి తీసుకెళ్లి న్యాయ పోరాటం చేస్తాం.
అయితే ఫైనల్గా ఇటు tdp ప్రభుత్వం ఇటు మొండిగా ముందుకెళ్ళి ఈ యొక్క అన్ని ప్రైవేట్ పరం చేస్తే రేపు 29లో జగన్మోహన్ రెడ్డి సీఎం గానైతే అన్ని వెనక్కి తీసుకుంటాం అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
నేను అదే అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి 108 జీవో నెంబర్ ఇది ఒకసారి మీరు చూడండి.
ఈ జీవో ఏదైతే ఉందో ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏ డేట్లు ఇచ్చారు? 19/7/2023. 19/7/2023 నాడు మీరు జీవో ఇచ్చి, ఈ జీవో మీ ప్రభుత్వంలో వచ్చిన జీవో అండి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లను అమ్మింది మీరు. కాబట్టి మీరు చెప్పండి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మా ప్రభుత్వంలో మేము తప్పులు చేశాం, ఆ తప్పులు మేము వచ్చితే సరిదిద్దుకుంటాం, 100% సీట్లను పేద విద్యార్థులకు ఫ్రీగా ఉచితంగా కౌన్సిలింగ్లు ఇస్తామని చెప్పి తర్వాత మీరు పోరాడితే దాన్ని ప్రజలు హర్షిస్తారు తప్ప వ్యవస్థను నాశనం చేసిందే మీరు. ఎందులో తీసుకున్నా ఒక ఏదైతే పేదవాడికి అవసరమైన ఇసుక నమ్మడం కేజీలు అసలు యాడ్ పేపర్లో నాణ్యమైన ఇసుక అందుబాటు ధరలని ఇసుక నమ్మింది మీరే, మద్యాన్ని నమ్మింది మీరే, మెడికల్ కాలేజీ సీట్లు అమ్మింది మీరే. వ్యవస్థలన్నింటినీ నాశనం చేసి భ్రష్టు పట్టించి ఈరోజు ప్రజలేదో గతమంతా మర్చిపోయారు, మేము వచ్చి ఈదులో తిరిగితే మమ్మల్ని నమ్ముతారంటే ఈరోజు ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము చేసిన తప్పు ఇది, 108 జీవో తేవడం తప్పు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ సీట్లు అమ్మడం తప్పు, మేము చేసిన తప్పును సరిదిద్దుకొని తెలుగుదేశం చేసినటువంటి తప్పును ప్రశ్నిస్తామంటే రాష్ట్ర ప్రజలు నమ్ముతారు తప్ప. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 108 జీవోకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు తీసుకొచ్చినటువంటి జీవో ఏదైతే ప్రైవేట్ పరం చేయడానికి వాటి రెండింటి మీద కూడా హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తాం.
ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం దారుణం అని చెప్పి ఇటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కిరణ్ కుమార్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. సాక్ష్యాధారాలతో మొత్తం జీవో కాపీలతో సహా ఈరోజు మెగా9 ముందు అన్ని చూపించడం జరిగింది. ఈ యొక్క జీవో 2023 7వ నెల 19వ తేదీ 108 జీవో రిలీజ్ చేశారని చెప్పి మనకు కిరణ్ కుమార్ రెడ్డి దీన్ని చూపించడం జరిగింది. అసలు ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేసిన ఘనతే జగన్మోహన్ దక్కుతుందని, అలాంటి జగన్మోహన్ రెడ్డి రోడ్డెక్కి ఇలా ధర్నాలు చేయడం చూస్తే నవ్వు వస్తుందని చెప్పి ఎద్దేవా చేస్తున్నారు. ఖచ్చితంగా దీనిపైన న్యాయ పోరాటం చేస్తామని, హైకోర్టు అవసరమైతే సుప్రీంకోర్టు తలుపులు తట్టైనా సరే ఈ యొక్క దారుణాన్ని అడ్డుకుంటామని చెప్పి కిరణ్ కుమార్ చెప్తున్నారు. అదేవిధంగా ఇటు ప్రాంతీయ పార్టీలకు ప్రజలు అవకాశం ఇస్తే ఎలాంటి దారుణాలు జరుగుతాయని కాబట్టి ఆలోచించాలని, ఖచ్చితంగా కాంగ్రెస్ని ఆదరిస్తే ముందు ముందు ఇలాంటి దారుణాలు జరగకుండా ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉంటారని చెప్పి కిరణ్ కుమార్ చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని కిరణ్ కుమార్ రెడ్డి ఆఫీస్ నుండి.